అడిగిన వారికి కాదనకుండా ప్రజాసేవ ధ్యేయంగా జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు తలపెట్టిన లక్ష్య సాధన దిశగా తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ ప్రయాణం చేస్తున్నారని వారి తనయులు బొలిశెట్టి రాజేష్ అన్నారు. తాడేపల్లిగూడెం ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ క్యాంప్ కార్యాలయంలో సోమవారం సీఎం సహాయ నిధి చెక్కులు బొలిశెట్టి రాజేష్ చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా బొలిశెట్టి రాజేష్ మాట్లాడుతూ పదవులను ఆశించి ఏనాడు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పనిచేయలేదని, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేశారని అన్నారు. గ్రామ స్వరాజ్యం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా తాడేపల్లి నియోజకవర్గం అభివృద్ధికి బొలిశెట్టి శ్రీనివాస్ పనిచేస్తున్నారని అన్నారు. పార్టీ కార్యకర్తలను అనునిత్యం కంటికి రెప్పలా చూసుకుంటూ ప్రజా సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ఆయన కృషి చేస్తున్నారని అన్నారు. ప్రతి గ్రామంలో ప్రజల ఆరోగ్య పరిస్థితులను పార్టీ నాయకుల ద్వారా తెలుసుకొని ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సీఎం రిలీఫ్ ద్వారా నేటి వరకు సుమారు 3 కోట్ల రూపాయలు ప్రజలకు అందించి ప్రజారోగ్యాన్ని కంటికి రెప్పలా చూస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వర్తనపల్లి కాశీ, పుల్లా బాబీ, అడప ప్రసాద్, తోట రాజా, కసిరెడ్డి మధులత, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం, బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఎన్డీఏ కూటమి ఐక్యత, ఎన్డీఏ కూటమి ఐక్యత, ఎన్డీఏ కూటమి.
ముందుగా ఈ రోజున దాదాపుగా 25 లక్షల రూపాయలు విలువ చేసే సిఎంఆర్ఎఫ్ చెక్స్ని మనం ఎవరైతే ఇబ్బందులకు గురైన ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇవాళ మనం వాళ్ళకి అందించడం జరిగింది. మాట్లాడుతున్నారని చెప్పి దాన్ని ప్రూవ్ చేసుకోవాలి, లేకపోతే దానికోసం టైం వేస్ట్ చేయాలని మెంటాలిటీ అయింది కాదు. పని చేసుకుంటూ పోవాలి, ఊరు బాగుండాలి, తద్వారా మన నియోజకవర్గం బాగుండాలి, నియోజకవర్గం ద్వారా మన జిల్లా బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అనుకునే వ్యక్తుల్లో మొట్టమొదటి స్థానంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు నిలబడి ఉంటారు. అలాగే ఆ స్ఫూర్తిని మన పవన్ కళ్యాణ్ గారు మనందరికీ కూడా కలగజేయడం జరిగింది. కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు ఆయన ఎప్పుడూ కూడా ఏదో పెద్ద స్థాయిని నేను ఆశించి అక్కడికి వెళ్ళాలి అనుకునే ఆలోచన ఎప్పుడూ చేయలేదు. నిజంగా అలా అనుకుని ఉంటే మోడీ గారు ఎప్పుడో ఆయన్ని నువ్వు ఎంపీగా నువ్వు వెయ్యి, నేను సెంట్రల్ లెవెల్లో నేను నిలబెడతానంటే నా లేదు లేదండి, నాకు ఇప్పుడు నేను ఎంపీగా ఏదో స్టేట్ ఒక కంట్రీ లెవెల్లో నేషనల్ లెవెల్లో నేను నిలబడటం కాదు, నాకు కావాల్సింది నా రాష్ట్రం బాగుండటం అని చెప్పి బాగుపడటం అని చెప్పేసి ఆయన నిస్వార్థంగా వాటిని తృణప్రాయంగా పక్కన పెట్టి రాష్ట్రం కోసం నిలబడి ఇవాళ ఇప్పటికే.
ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, తాడేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే మా యువ నాయకులు బొలిశెట్టి రాజేష్ గారి నేతృత్వంలో ఇవాళ మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. సుమారు 24 లక్షల రూపాయలు ఇవాళ మరి చెక్కులు అందరికీ కూడా మండలాల్లో, టౌన్లో ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా సుమారు 3 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అవన్నీ కూడా ఏదైతే గ్రామాల్లో జనసేన నాయకులు, వీర మహిళలు, ఎన్డీఏ కూటమి సభ్యులు కష్టపడ్డారో వాళ్ళందరూ.
ఎమ్మెల్యే గారి కార్యాలయం వద్ద బొలిశెట్టి రాజేష్ గారి యువ నాయకుల ఆధ్వర్యంలో 24 లక్షల విలువ చేయడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు సుమారు 3 కోట్ల రూపాయల వరకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ జరిగింది. నియోజకవర్గంలో చెప్పాలంటే మొన్న ఒక నాయకుడు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల కోసం వచ్చిన వారిని పంపకుండా పార్టీలకు అతీతంగా ఒక డెస్క్ ఏర్పాటు చేసి వారిని ఎవరొచ్చినా వినతులు స్వీకరించమని ప్రత్యేకంగా ఇక్కడ ఆఫీసులో ఎమ్మెల్యే గారి కార్యాలయం వద్ద ఒక మనిషిని ఏర్పాటు చేసి వినతులు స్వీకరించి వాళ్ళకి న్యాయం చేయమని చెప్పడం, అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు హైదరాబాద్ అది సచివాలయం దగ్గర ఇక్కడ.
ఆయన యొక్క చొరవతోటే ఈ రోజున వీళ్ళందరికీ కూడా ఈ చెక్కులన్నీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏదో రకంగా సేవ చేయాలనే సంకల్పంతో మరి ఏదైతే అనారోగ్యానికి గురై ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి కుటుంబాలన్నింటినీ కూడా ఆదుకోనే సంకల్పంతో ఈ రోజున మరి ప్రతి ఒక్కరికి కూడా మరి కుల మతాలకి అదేవిధంగా పార్టీలకు కూడా అతీతంగా ఏ పార్టీకి పనిచేశారు, నాకు ఓటేశారా లేదా అనేది కూడా భేదాభిప్రాయం లేకుండా ఎవరు వచ్చినా సరే అందరినీ సమానంగా మరి ఆదరిస్తూ ఈ రోజున మరి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులకి మరి పెట్టడం జరుగుతుంది. మరి ఏదైతే 175 నియోజకవర్గాల్లో అత్యధికంగా మన నియోజకవర్గానికి మరి 4 కోట్ల రూపాయలు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది ఇప్పటి వరకు కూడా. ఈ రోజున ప్రత్యేకించి 24 లక్షల రూపాయలు 20.